ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. 7వ నెలలో ఇశ్రాయేలీయులు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏకమనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి యోజాదాకు కుమారుడైన యెషూవయును, యాజకులైన అతని సంబంధులైన షల్తీయుల కుమారులైన జెరుబ్బాబెలును అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమందు వ్రాయబడిన ప్రకారము దహన బలులు అర్పించుటకై ఇశ్రాయేలీయుల దేవుని బలిపీఠమును కట్టిరి. మొట్టమొదటిగా వారు చేసిన పని ఏమిటంటే దేవుని సన్నిధికి సాదృశ్యమైన బలిపీఠాన్ని నిర్మించారు. అనగా వాళ్ళు ఆ దేశంలో, ఆ రాష్ట్రంలో, లేక ఆ పట్టణంలో యెరూషలేములో వాళ్ళు చేరిన తరువాత వాళ్ళు మొట్టమొదటిగా చేసింది ఏమిటంటే దేవుణ్ణి తలుచుకున్నారు. బలిపీఠము దేవుని సన్నిధికి సాదృశ్యము. వాళ్ళు ఏది ఆకాంక్షించారు, ఏది కోరుకున్నారంటే మనకు దేవుని సన్నిధి కావాలి, మన మధ్య దేవుని సన్నిధి ఉండాలి అని చెప్పి బలిపీఠాన్ని నిర్మించారు. జ్ఞాపకం ఉందా? అబ్రహాము దేవుని మాట విని విశ్వాసంతో తన ప్రయాణాన్ని ప్రారంభించిన కొంతకాలానికి తనకు ఒక సత్యం తెలిసింది. అదేంటంటే, నా జీవితంలో ఒక బలిపీఠం ఉండాలి, దేవునికి సంపూర్ణంగా నన్ను నేను అప్పగించుకునేటటువంటి ఒక స్థలం ఉండాలి. కాబట్టి అబ్రహాం ఏం చేశాడు? 12వ అధ్యాయంలో మనం చూస్తాం, 10వ వచనం తర్వాత అతడు యెహోవా నామం పేరట ఒక బలిపీఠము కట్టెను. బలిపీఠము నీ విశ్వాసానికి సాదృశ్యం, నీ సమర్పణ జీవితానికి సాదృశ్యం, దేవుని సన్నిధికి సాదృశ్యం. ఇది నిజంగా ఆత్మీయం. వాళ్ళు దేవునితోనే తమ పనిని ప్రారంభించారు, దేవుని సన్నిధిని ఆకాంక్షించారు, బలిపీఠాన్ని నిర్మించారు, అక్కడ దేవునికి అర్పించవలసినటువంటి అర్పణలను అర్పించారు. ఆరంభం ఆత్మీయం. దేవునితోనే, దేవుని సన్నిధితోనే వారి పనిని ప్రారంభించారు. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, బాబేలు గోపురం తారుమారయింది. కారణం ఏమిటంటే వారు చేసిన పనిలో, వారి ప్రయత్నంలో దేవునికి చోటు లేదు. ఫలితంగా తారుమారైపోయింది. అప్పుడు మీకు ఒక ప్రశ్న వస్తుంది, అంటే మనం దేవుని చిత్త ప్రకారం ఏదైనా స్టార్ట్ చేస్తే ఆటంకాలు లేకుండా, అభ్యంతరాలు లేకుండా ఆ పనులు కొనసాగుతాయా? నేను దేవుని చిత్త ప్రకారం వివాహం చేసుకోవాలని ఆశపడ్డాను, కానీ ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో అని మీరు అనొచ్చు. మా అమ్మాయికి మా అబ్బాయికి దేవుని చిత్త ప్రకారం పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, కానీ ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో.
దేవుని చిత్త ప్రకారం ఉద్యోగం సంపాదించాలని ఆశపడుతున్నాను, కానీ ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో. దేవుని చిత్త ప్రకారం ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక స్థలం కొనుక్కోవాలని ఆశపడుతున్నాను, ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో. దేవుని చిత్త ప్రకారం నేను సేవ చేయాలని ఆశపడుతున్నాను, కానీ ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో. మరి మీరేమిటి దేవుని చిత్త ప్రకారం మీరు ఏదైనా ప్రారంభిస్తే ఖచ్చితంగా అది నెరవేరుతుందని చెప్పి అంటున్నారు, నా జీవితంలో ఆటంకాలు వస్తున్నాయే. దయచేసి గమనించండి. జెరుబ్బాబెలు యెరూషలేముకు వచ్చి ఆత్మీయమైనటువంటి ఒరవడిలో అనగా బలిపీఠం నిర్మించారు. మొదటిగా చేసింది అదే. చదువుతున్నా మరొకసారి. ఇశ్రాయేలీయుల దేవుని బలిపీఠమును కట్టిరి. వారు దేశమందు కాపరస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీఠమును దాని పురాతన స్థలమును నిలిపి దాని మీద ఉదయమున అస్తమయమున యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చిరి. మొదటిగా ఎవరికి స్థానం ఇచ్చారు వాళ్ళు? దేవునికి స్థానం ఇచ్చారు. మొదటిగా వచ్చి ఏం చేశారు వాళ్ళు? దేవుని సన్నిధిలో దేవుడు నియమించినటువంటి దహన బలులను వారు అర్పించటం మొదలుపెట్టారు. ఆ తర్వాత మీరు చూసినట్లయితే, మరియు గ్రంథమును బట్టి వారు పర్ణశాలల పండుగను నడిపించి ఏ దినమునకు నియమింపబడిన లెక్క చొప్పున ఆ దినమున దహన బలిని విధి చొప్పున అర్పింపసాగిరి. వాళ్ళు చేస్తుంది ఏమిటయ్యా అంటే, వారు ఆ నూతన దేశంలో లేక వారిని దేవుడు తీసుకొచ్చి స్థాపిస్తున్నటువంటి యూదా రాజ్యంలో, ఇశ్రాయేలు దేశంలో వాళ్ళు చేస్తుంది ఏమిటయ్యా అంటే ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించారు. దేవుడిచ్చిన ధర్మశాస్త్రంలో ఏమైతే దేవుడు చెప్పాడో దాన్ని ఆచరించడం ప్రారంభించారు. కాబట్టి జెరుబ్బాబెలు జీవితం ఆత్మీయం, తను చేస్తున్న పనులు ఆత్మీయం, తను చేస్తున్న ప్రయత్నము ఆత్మీయం. తన ప్రారంభంలో ఆత్మీయత ఉంది, దేవునికి చోటు ఉంది. అదే చెప్తున్నా, నువ్వు ఏది చేసినా సరే మొదట దేవునితోనే దాన్ని ప్రారంభించే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. పరిశుద్ధుడా, శ్రేష్టమైన సందేశము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడినందుకు వందనాలయ్యా. జెరుబ్బాబెలు మందిర పని నీ చిత్తం, ఆటంకాలు వచ్చినాయి. మందిర ప్రక్షాళన ఎజ్రా ద్వారా నువ్వు జరిగించాలనుకున్నది నీ చిత్తం, ఆటంకాలు వచ్చినాయి. యెరూషలేము చుట్టూ ఉన్న గోడలు నిర్మించటం నీ చిత్తం, నెహెమ్యా పని ప్రారంభించాడు, ఆటంకాలు వచ్చినాయి. అయ్యా, ఈరోజు ఎవరైనా వాళ్ళ జీవితాల్లో ఆటంకాలు, అభ్యంతరాలు, అవమానాలు, ఆక్షేపణలు ఎదుర్కొంటూ, ప్రభువా నీ చిత్తం చేస్తున్నాను కదయ్యా, నీ ఇష్టుడిగా జీవిస్తున్నాను కదయ్యా, అయినా నాకు ఈ ఆటంకాలు ఏమిటి, నేను ముందుకు సాగలేకపోతున్నానయ్యా అని ఎవరైతే నిరుత్సాహపడుతున్నారో, నాయన అట్టి వారితో ఈరోజు మాట్లాడాం. నీ శక్తి వల్ల కాదో, నీ బలం వల్ల కాదో, నా ఆత్మ వల్లే నేను నువ్వు ప్రారంభించిన పనిని నేను కొనసాగిస్తాను, ప్రారంభించిన పరిచర్యను నేను కొనసాగిస్తాను. ధైర్యంగా ముందుకెళ్ళావు. ప్రభువా, నువ్వు ఇస్తున్న ఈ వాగ్దానాన్ని స్వీకరించి నీ చిత్త ప్రకారం నాయన మా ప్రతి పనిని ప్రారంభించి కృపనివ్వండి.
యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.